వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రాజు ముత్యాల పుట్టినరోజు కోసం అని చెప్పేసి బాధపడుతుండగా రూపాయి విధంగా అంటుంది, ఏ అమ్మకైనా బిడ్డను గుర్తు చేసుకోవడం అది బాధాకరమైంది కాదు, ఎప్పుడు తల్లి తన బిడ్డల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుందని చెప్పేసి రూప ఈ విధంగా రాజుకు నచ్చ చెప్తూ ఉంటుంది. ఎందుకంటే మనం పుట్టే వరకు కడుపులో దాచుకునే అమ్మ మన పుట్టిన తర్వాత గుండెలో దాచుకుంటుంది. అలాంటి అమ్మ మనల్ని ఎందుకు మర్చిపోయేలా అలా ఆలోచిస్తున్నావు, ఎప్పుడూ అత్తయ్య నిన్ను మర్చిపోదు అని చెప్పేసి విధంగా రాజుకు చెప్తూ ఉంటుంది రూపటి. నిన్ను మర్చిపోతే కదా వాళ్ళు నిన్ను గుర్తు చేసుకునడానికి, అత్తయ్య మామయ్య ఇద్దరు కలిసి నీ గురించి ఆలోచిస్తూ ఉంటారులే. అమ్మాయి గారు అని చెప్పేసి మందారం పిలుస్తుంది. ఈలోపు బయటకు వచ్చి చెప్పు మందారం అని చెప్పేసి రూప అంటుండగా, రాజన్న అమ్మ వాళ్ళు నాగుల చవితి కదా రేపు గుడికొస్తున్నారని తెలిసింది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అవునా మందారం thanks అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. రాజు ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, మందారం ఎందుకు పిలిచింది అని చెప్పేసి అంటుండగా, గుడ్ న్యూస్ రాజు, రేపు అత్తయ్య వాళ్ళు గుడికొస్తున్నారట, అత్తయ్యని చూడాలని నీకు కూడా అనిపిస్తుంది కదా, అక్కడే నువ్వు అత్తయ్య పుట్టినరోజు చేస్తూలే, ఇప్పుడు నువ్వు టెన్షన్ పడకుండా ఉండు, రేపు అత్తయ్య వాళ్ళు గుడికొస్తున్నారు కాబట్టి ఇక మనం ఒక చిన్న సర్ప్రైజ్ చేసి అత్తయ్యకు గిఫ్ట్ లాగా నువ్వు నేరుగా ఇవ్వకుండా పిల్లలతో ఆ గిఫ్ట్ అత్తయ్యకు అందేలా చేద్దాం. అందరి ముంగట ఆ గుడిలోనే పిల్లల ద్వారా అత్తయ్యకు విషయం చెప్పేలా చేద్దాం. లోపు విజయాంబిక దీపక్ మాత్రం ఎలాగైనా వాళ్ళ శోభనం ఏర్పాట్లు సూర్యప్రతాప్ చూసుకోమని చెప్పేసి విజయాంబిక చెప్తాడు కదా, విజయాంబిక దాని గురించి ఆలోచిస్తూ దీపక్తో విధంగా అంటూ ఉంటుంది, అదేంట్రా మనం ఏం ప్లాన్ చేసినా బెడుసు కొడుతుంది, ఇదే మంచి ఛాన్స్ అనుకొని వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించాలంటే ఒక్కసారిగా తమ్ముడు అలా ఎలా ఒప్పేసుకున్నాడు అని చెప్పేసి అంటుండగా, అవునమ్మా, అయినా మామ ఏంటి ఈ మధ్య తెగ మారిపోతున్నాడు, రాజు రూప అని చెప్పేసి వాళ్ళ చుట్టే తిరుగుతున్నారు, నువ్వు ఏం చెప్పినా కూడా నమ్మట్లేదమ్మా, అయినా ఇదంతా ఏదో తేడాగా ఉంది, ఒకవేళ అసలు రూపకు శోభనం జరగకుండా అసలు మనకు ఆ విషయం ముందే తెలుసుంటే ఖచ్చితంగా రూపను నేనే పెళ్లి చేసుకునేదాన్నమ్మా అని చెప్పేసి ఈ విధంగా దీపక్ అంటుండగా, ఇదంతా కాదురా, ఎలాగైనా రేపు శోభనం జరగకుండా ఆపాలి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు జీవన్ వస్తాడు. అవును ఇది మాత్రం నిజం, రేపు ఎలాగైనా రాజుకు రూపకు శోభనం జరగకుండా ఉండాలి, అది జరగకుండా ఉండాలంటే ఒక చిన్న ప్లాన్. ఏంటి జీవన్? ఏం లేదు, రేపు ఎలాగో నీ చేతుల మీదకే శోభనం జరిపించాలని చెప్పేసి మీ తమ్ముడు చెప్పాడు కదా, అదే ప్రకారం మీ చేతుల మీదకే ఇక శోభనం జరిపించే ఏర్పాట్లు చేయండి. అదే సమయంలో పాల గ్లాసులో ఇక స్లీపింగ్ టాబ్లెట్ కలిపిస్తే శోభనం అక్కడికే ఆగిపోతుంది. అదేం లేదు, స్లీపింగ్ టాబ్లెట్ కాస్త ఎక్కువ వేస్తే శోభనం క్యాన్సిల్ అయిపోతుంది. ఇది మనకు ఒక మంచి ప్లాన్ ప్రకారం జరగబోతుంది అని చెప్పేసి జీవన్ అంటుండగా, అవును మమ్మీ, జీవన్ చెప్పినట్టుగానే ఇదే ప్రకారంగా ఇక రూపరాజుల శోభనం జరగకుండా ఈ ప్లాన్ ప్రకారం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా ముగ్గురు కలిసి అనుకుంటుండగా ఈ లోపు వెంటనే పింకీ అటువైపుగా వస్తూ ఉంటుంది. వీళ్ళ మాటలు విని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే రేపు అక్కది బావది శోభనం ఆపడానికి వీళ్ళు ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తున్నారా? ఎలాగైనా సరే మమ్మీకి చెప్పాలని చెప్పేసి వెంటనే ఇక సుమ దగ్గరికి వెళ్ళి మమ్మీ మమ్మీ అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు మమ్మీ, రేపు అత్తయ్య ఇక అక్క బావ శోభనం ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎలాగైనా సరే ఈ శోభనం ఎలాగైనా జరిపించాలి అని చెప్పేసి అంటుండగా, అవును ఇంతకైనా తెగించేదే వదిన, అయినా ఈమెకు ఇంట్లో చోటు ఇవ్వడమే మా ఎక్కువ అలా అని చెప్పేసి ఈ ఇంటికి మకుటం లేని మహారాణి రూప శోభనాన్ని చెడగొట్టడానికే ఈ ఇంట్లో ఉంది. నిజాలు ఎప్పుడు బయటపడతాయో, ఆ దేవుడు ఎప్పుడు రూపకు ఇక మంచి దారి చూపించాడు, ఆ దారిలో ఈ ముళ్ళు ఎప్పుడు తొలగిపోతాయని చెప్పేసి సుమ ఆలోచిస్తూ ఉంటుంది. సర్లే ఈ విషయం ఎవరికి చెప్పకు, ఎలాగైనా సరే రాజు రూపల శోభనం ఎలాగైనా జరిపించాలి అని చెప్పేసి ఈ విధంగా సుమ పింకి అనుకుంటూ ఉంటారు. మరోవైపేమో గుడికి రానని చెప్పేసి ముత్యాలు బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో అప్పలనాయుడు, ఏమా ముత్యాలు గుడికి టైం అవుతుంది వెళ్దాం పదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మాత్రం వెంటనే చకచక రాజు పొద్దున్నే లేచి రెడవుతారు. అమ్మాయి గారు కూడా రెడవుతూ ఉంటుంది. ఈలోపు సూర్యప్రతాప్కి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, నాన్న అత్తయ్య ఈరోజు పుట్టినరోజట అని చెప్పేసి అంటుండగా, అవునా అవునానా, ఈరోజు గుడికి వస్తానని మందారం నాకు చెప్పింది, ఎలాగైనా అత్తయ్యకు కాస్త సర్ప్రైజ్ ఇవ్వాలి, అలాగమ్మా నీ ఇష్ట ప్రకారమే చేద్దాంలే అని చెప్పేసి సూర్యప్రతాప్ కూడా ఒప్పుకుంటాడు. అదే సమయానికి ముత్యాలు మాత్రం బాధపడుతూ ఉండగా పక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది, ముత్యాలు నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు, గుడికి వెళ్తే ఆ గుడిలోనే దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు, చెప్పలేమేమో రాజు కూడా ఇక అదే గుడికి వస్తాడేమో. నిజమా అమ్మా వస్తాడా? అదే ముత్యాలు, ఇక్కడ ఉండే కంటే గుడికి వెళ్తే రాజు రావచ్చేమో, ఆ దేవుడు దేవల్ల రాజుని నువ్వు చూడొచ్చేమో అని చెప్పేసి విరూపాక్షి అంటుండగా, సరే అమ్మా ఇక నా పుట్టినరోజని కాదు కది, నా కొడుకుని చూడాలని నా మనసు కొట్టుకుంటుంది, ఎట్టా అయితేందమ్మా నా కొడుకును చూస్తాను, ఇక ఏమయ్యా ఎంతసేపు అయ్యా గుడికి పోదాం పదా అని చెప్పేసి ఈ విధంగా ముత్యాలు అంటుండగా, ఓసిని తస్సా, ఇప్పటిదాకా నేను గుడికి పోదామే అంటే రానని చెప్పేసి ఇప్పుడు ఇక నీ కొడుకు అని చెప్పేసరికి పోదాం పదా అని చెప్పేసి నన్నే ఎగర పట్టిస్తున్నావేందే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, పదయ్యా నా కొడుకును చూడక సాన అన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా ముత్యాలు బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే అందరు కలిసి గుడి దగ్గరికి వస్తారు కదా, ముత్యాలు ఈ విధంగా విరూపాక్షితో అంటూ ఉంటుంది, అమ్మ ఈడికి నా కొడుకు వస్తాడా? ఖచ్చితంగా వస్తాడు, ఆ దేవుడి దయ వల్ల వస్తాడు. అయినా అమ్మ ప్రతి పుట్టినరోజుకి రాజు ఘనంగా ఇక నాకు పూజలు చేయించి అంతేకాకుండా కేక్ కూడా కట్ చేయించేవాడమ్మా. ఈసారి మాత్రం రాజు లేడమ్మా అని చెప్పేసి అంటుండగా ఈలోపు సూర్యప్రతాప్ కుటుంబం అదే గుడి దగ్గరికి వస్తూ ఉంటారు. గుళ్ళో ఒకరికొకరు అనుకోకుండానే ఇక మరోవైపు సూర్యప్రతాప్ కుటుంబం, ఈ వైపు ముత్యాల కుటుంబం అలా దేవునికి మొక్కుకుంటుండగా ఇక రూప ప్లాన్ ప్రకారం పిల్లలందరితో ఇక ముత్యాలకు ఒక కేక్ రెడీ చేసి ముత్యాల దగ్గరికి పిల్లల్ని పంపిస్తుంది. హ్యాపీ బర్త్డే టు అని చెప్పేసి పిల్లలందరూ కేకును ఓపెన్ చేసి చూసరికి అమ్మ అని చెప్పేసి ఆ కేక్ మీద రాసి ఉంటుంది. ఒక్కసారిగా ముత్యాలు పిల్లలందరినీ చూసి సంతోషపడుతూ ఉంటుంది. అక్కడే సూర్యప్రతాప్ కూడా వస్తాడు కదా, పిల్లలందరూ కలిసి ఇక ముత్యాలతో కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి పిల్లలందరూ ముత్యాలకు కేక్ తినపెడుతుండగా ఇక్కడ రాజు రూప మరోవైపు సూర్యప్రతాప్ కూడా కేక్ కట్ చేస్తుండగా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అప్పుడు అప్పలనాయుడు పిల్లలందరినీ అడుగుతూ ఉంటాడు, ఇవాళ మా ముత్యాలు పుట్టినరోజు అని చెప్పేసి ఎవరు చెప్పారు అని చెప్పేసి ఈ విధంగా అంటూ రూపం అని చెప్పేసి ఈ విధంగా పిల్లలు చెప్పేసరికి ముత్యాలు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి నా కోడలు చేతుల మీదుగా నా పుట్టినరోజు జరిగిందా అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. మరోవైపు విజయాంబిక కోపంగా చూస్తుండగా సూర్యప్రతాప్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. పిల్లలందరికీ అలా ముద్దు పెడుతూ ఉంటుంది. ఏమయ్యా నా కోడలు చేతి మీదుగా నా పుట్టినరోజు జరిగిందయ్యా అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటుంది. అప్కమింగ్ రివ్యూలో జరగబోతుందో తెలుసుకుందాం, మీరు మిస్ కాకండి. Thank you.